హాయ్ అండి. పల్నాడు జిల్లా మాచవరంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి కళ్యాణ మహోత్సవము పురస్కరించుకొని జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమం అయితే జరుగుతుంది. రేపటి నుంచి 2 రోజులు పోటీలు అయితే నిర్వహిస్తారు. 2 రోజులు 2 విభాగాల్లో ఈ పోటీలు అయితే ఉంటాయి. రేపు ఆరుపళ్ళ విభాగానికి, ఎల్లుండి కేటగిరీ విభాగానికి 2 విభాగాలు అయితే పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు గాను మాచవరం నుంచి కొత్తపాలెం వెళ్ళే రూట్లో రైస్ మిల్లు లేదా అమర్ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లో కోర్టు అయితే రెడీ అయితే అయ్యింది. మొత్తం 250 అడుగులు కోర్టు ఇది. మరస అయితే తోలైతే ఉంది. రేపు ఆరుపళ్ళ విభాగానికి, ఎల్లుండి న్యూ కేటగిరీ విభాగానికి 2 రోజులు 2 విభాగాల్లో పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. పల్నాడు జిల్లా మాచవరం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి 20వ కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో పశుపోషకులు అందరూ పాల్గొని ఈ పోటీలను జయప్రదం చేయవలసిందిగా మాచవరం పశు ప్రదర్శన కమిటీ తరపు నుంచి కోరడం అయితే జరుగుతుంది. మొత్తం 250 అడుగుల కోర్టు ఇది. రైతులు తమ యొక్క గిత్తలను తెచ్చుకొని మిల్లులో కానీ లేదా టెంట్లు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది.